కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇది ఒక పేరుగా మాత్రమే కాకుండా ఇప్పుడు నెల్లూరు జిల్లా రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ గా మారింది. మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇటీవల కాలంలో తను చేసే ప్రతి పనిలో వైవిధ్యాన్ని చూపుతున్నారు. మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను వినూత్నంగా ఎక్కడికక్కడ ప్రజల చేత, కార్యకర్తల చేత శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయిస్తూ అందరి నోటా సూపర్ అనిపించుకుంటున్నారు. నిన్నటికి నిన్న రామలింగాపురం అండర్ బ్రిడ్జిని ఒక పదిహేనేళ్ల కుర్రాడి చేత ప్రారంభింపజేసి యువత రాజకీయాల వైపు ఒకసారి చూసేటట్టు చేశారు. ఆరవ తేదీ ఉదయం పది గంటలకు పొదలకూరు రోడ్డు సెంట్రల్ లైటింగ్ బ్యూటిఫికేషన్ అభివృద్ధి పనులను కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న ఒక మాజీ సైనికుడి చేత ప్రారంభింపచేయడానికి కోటంరెడ్డి సన్నాహాలు చేస్తున్నారు. ఏది చేసినా, ఎలా చేసినా, ఎప్పుడు చేసినా ప్రజలు గుర్తు పెట్టుకునేలా, వారి హృదయాలను హత్తుకునేలా చేయడం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. పాత కోడూరు గ్రామానికి చెందిన భారతీయ వాయుసేన veteran wing commander Valluru Shyam Prasad ఇరవై ఎనిమిదేళ్ల పాటు భారతీయ వాయుసేనలో పనిచేశారు. కార్గిల్ యుద్ధ సమయంలో మన దేశం కోసం ప్రాణాలకు తెగించి పోరాటం చేసి భారతదేశాన్ని గెలిపించారు. ఈ సందర్భంగా కార్గిల్ విజయ స్టార్ మరియు మెడల్స్, పలు యుద్ధ పథకాలను ప్రభుత్వం నుంచి స్వీకరించారు. యువతకు నేటి సమాజానికి స్ఫూర్తిగా నిలిచిన ఓ స్ఫూర్తి ప్రదాత వల్లూరు శ్యామ్ ప్రసాద్ చేత పొదలకూరు రోడ్డు బ్యూటిఫికేషన్ మరియు సెంట్రల్ లైటింగ్ పనులను ప్రారంభింపజేయడం పట్ల పలువురు రాజకీయ పరిశీలకులు సంతోషాన్ని వెలబుచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యక్రమం చేపట్టిన నాలుగు కాలాల పాటు నెల్లూరీలు గుర్తుంచుకునేలా చేస్తారని పలువురు అభిప్రాయపడుతున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
బోనిది ఈ అభివృద్ధి. పదకొండు కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అద్భుతంగా మహోద్భుతంగా పొదలకూరు రోడ్డు. ఫలించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కష్టం. పట్వాడిపాలెం నుండి డైకస్ రోడ్డు వరకు డబుల్ రోడ్, సెంట్రల్ డివైడర్ మరియు సెంట్రల్ లైటింగ్ తో పాటు ఎంతో ఆహ్లాదకరమైన ప్రకృతి కోసం పచ్చని చెట్లతో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్న పొదలకూరు రోడ్డు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, కూటమి ప్రభుత్వ సహకారంతో అక్టోబర్ ఆరవ తేదీ ప్రజలకు అంకితం. మహానగరాలను తలపించేలా అభివృద్ధి చెందిన పొదలకూరు రోడ్డు, లక్ష మందికి మేలు చేసే పొదలకూరు రోడ్డు అభివృద్ధి చిరస్మరణీయం. ఈ మేలు మరువలేనిది, ఈ అభివృద్ధి చెరిగిపోనిది.